నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. సింగర చెరువును పరిశీలించిన ఎమ్మెల్యే జీవి. palnadu జిల్లాలోని త్రాగునీటి చెరువులను సాగర్ జలాలతో నింపేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వెల్లడి. అంకిత భావంతో నిజాయితీగా పనిచేసే వారికి ఆయా సంస్థల్లో సమాజంలో ఎప్పుడు గుర్తింపు ఉంటూనే ఉంటుందని అన్న ఎమ్మెల్యే జీవి. ఉత్తమ జర్నలిస్ట్ ఆజాద్కు ఘన సత్కారం. వినుకొండ రెవెన్యూ అధికారుల అక్రమాలపై ప్రజా సంఘాల ఫిర్యాదు. ఎమ్మెల్యే జీవీకి మెమోరాండం అందజేత. palnadu జిల్లాలోని త్రాగునీటి చెరువులను సాగర్ జలాలతో నింపేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు. వినుకొండ పట్టణానికి త్రాగునీరు సరఫరా చేసే సింగర చెరువును బుధవారం ఎమ్మెల్యే మున్సిపల్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెరువులో నీటి మట్టం తగ్గుతుందని, చెరువులో ఉన్న నీరు నెల రోజులు వస్తాయని, సాగర్ కుడి కాలువ ద్వారా త్రాగునీరు విడుదల చేసి చెరువులు నింపేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో మాట్లాడడం జరిగిందన్నారు. కృష్ణా రివర్ బోర్డుతో మాట్లాడి త్వరలో చెరువులకు త్రాగునీటి సరఫరా చేస్తామని మంత్రి హామీ ఇవ్వడం జరిగిందని అన్నారు. ఫిల్టర్ బెడ్లు శుభ్రంగా లేకపోవడం, లీకేజ్ ఉండడం వలన కలుషిత నీరు సరఫరా జరుగుతున్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. యుద్ధ ప్రతిపాదికన ఫిల్టర్ బెడ్లు శుభ్రం చేసి లీకేజ్ మరమ్మతులు చేపట్టి శుద్ధమైన త్రాగునీటిని ప్రజలకు సరఫరా చేయాలని అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు.
వినుకొండ ప్రజానీకానికి అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. జర్నలిస్ట్ సోదరులందరికీ నమస్కారం. ఈరోజు వినుకొండ పట్టణానికి అలాగే వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి తాగునీరు చెరువులు నింపాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అంటే చెరువులో నీళ్లు వాటర్ లెవెల్ తగ్గుతూ ఉంది. అందువలన ఈరోజే నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడాను. కృష్ణా రివర్ బోర్డుతో మాట్లాడి తొందరలోనే నీళ్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి గారిని కోరటం జరిగింది. అట్లాగే మంత్రి నారాయణ గారితో మొన్న కలిసినప్పుడు ఈ శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయాలి. 5 సంవత్సరాల గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మినిస్టర్ నారాయణ గారు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు శాశ్వత మంచినీటి స్కీమ్ వచ్చింది. ఆ రోజు మంత్రి నారాయణ గారు ఉన్నప్పుడే, కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారు ఉన్నప్పుడు మనకి మంచినీళ్ళ పథకం వచ్చింది. దీనివల్ల ప్రజలకి చాలా లబ్ధి చేకూరుతుందని శాశ్వత మంచినీటి పథకమే పరిష్కారం. టెంపరీగా చెరువు కట్టలు వెడల్పు చేయడం, అంటే చెరువులో కొంచెం సిల్ట్ తీయటము, పూడిక తీయటం వలన తాత్కాలిక ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. శాశ్వత మంచినీటి పథకం పూర్తయితేనే 365 రోజులు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వగలుగుతాం వినుకొండ పట్టణానికి. ఆ విధంగా శాశ్వత మంచినీటి పథకం ధ్యేయంగా పనిచేస్తాము. గతంలో ప్రజలకి మాట ఇచ్చిన విధంగా ఆ మాట కట్టుబడి ఉన్నాము. నెక్స్ట్ 3 ఇయర్స్లో ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చి కంప్లీట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాము. మంత్రి నారాయణ గారితో కూడా మాట్లాడటం జరిగింది ఈ శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయడానికి. మరి గతంలో వినుకొండ పట్టణానికి మంచినీళ్ళ కోసం 159 కోట్ల రూపాయలు గతంలో నిధులు తీసుకొచ్చాం. 5 సంవత్సరాల వైఎస్ఆర్ పార్టీ పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆ స్కీము ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు. అంటే కేంద్ర ప్రభుత్వం ఎక్కువ పర్సంటేజ్ నిధులు ఇచ్చిన 70% కేంద్ర ప్రభుత్వం ఇస్తే 30% రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే స్కీములన్నీ పూర్తయ్యాయి. పనికి మాలిన ప్రభుత్వం 30% కడితే 70% బయట కేంద్రం నుండి డబ్బులు వస్తుంటే ఇంకంతకంటే కావాల్సిందేంటి? అలాంటి గొప్ప స్కీములు మనం తక్కువ ఖర్చు పెడితే కేంద్ర ప్రభుత్వం 70% కంట్రిబ్యూషన్ ఇస్తే అది పూర్తి చేసుకోవటం వివేకమైనటువంటి పని. అలాంటి మంచి స్కీములు అన్నారు తెలుగుదేశం పాలనలో తెచ్చినా 5 సంవత్సరాల వైఎస్ఆర్ ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో ఒక్కటి పూర్తి కాల. వినుకొండ కాదు, వినుకొండ పూర్తి చేయాల, పల్నాడు జిల్లాలో గతంలో వచ్చిన నిధుల్ని ఒక్కటి కూడా పూర్తి చేయలేదు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం నుండి కట్టాల్సినటువంటి 30% నిధులు కేటాయించకపోవటం వల్లనే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 3,000 కోట్ల రూపాయల మంచినీళ్ళ పథకాలు ఇవన్నీ కూడా ఆగిపోయినాయి. దీనివల్ల ప్రజలు ఎంతో నష్టపోయారు. ఇప్పుడు కూడా మనం మంచినీళ్ళ సమస్యలు ఫేస్ చేస్తున్నాము. ఈ శాశ్వత మంచినీటి పథకం ఈ సమస్య పరిష్కారం అవ్వలేదంటే కారణం వైఎస్ఆర్ ప్రభుత్వం. అదే తెలుగుదేశం పాలనలో వచ్చిన నిధుల్ని ఆ స్కీముని సద్వినియోగం చేసుకొని ఉంటే, ఆ 30% చెల్లించుంటే బ్రహ్మాండంగా ఈరోజు 365 రోజులు ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళం. కనీసం వాళ్ళు చేయలేకపోయారు. భగవంతుడు ప్రజలు మళ్ళీ మాకే అవకాశం ఇచ్చారని మేము భావిస్తున్నాము. ఈరోజు చెరువు తొందరలోనే నింపి దీని మీద అందరికీ మంచినీళ్ళు వచ్చే విధంగా ముందు జాగ్రత్త చర్యగా, ఇంకా చెరువులో నీళ్లు ఒక నెల రోజుల పాటు వస్తాయి, కానీ రానున్న ప్రమాదాన్ని గుర్తులో ఉంచుకొని మంచినీళ్ళ సమస్య రాకూడదని ముందు జాగ్రత్త చర్యలుగా ఈరోజు మంత్రి గారితో మాట్లాడటం జరిగింది. కృష్ణా రివర్ బోర్డు తోటి మంత్రి గారు మాట్లాడతానన్నారు. సో కొద్ది రోజుల్లో చెరువు నింపడం జరుగుతుంది. మరొక విషయం ఏంటంటే ఈరోజు ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గర శాండ్ బెడ్స్ అన్నీ కూడా మళ్ళీ కొత్తవి ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఫిల్టర్ నీళ్లు ఇంకా బాగా ఉండాలి అని చెప్పేసి అవన్నీ కూడా క్లీన్ చేయమని చెప్పడం జరిగింది. దాంతోపాటు వాటర్ లీకేజ్ ఉంది, దానివల్ల చాలా వాటర్ వేస్ట్గా పోతున్నాయి. దీనివల్ల మనకి నెల రోజులు వచ్చే నీళ్లు 15 రోజుల్లోనే అయిపోతాయి టౌన్లో. అందువలన ఒక్కరోజు ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కరోజు వాటర్ సప్లై ఆపేసి, అండ్ మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళు అడిగారు, ఒక్కరోజు మాకు వాటర్ సప్లై ఆపగలిగితే ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. వాటర్ బెడ్స్ క్లీన్ చేయటం, అక్కడ ఉన్నటువంటి ఇంకో ఫిల్టరు, సంపులో ఉన్నటువంటి ఫిల్టర్స్ అవన్నీ కూడా క్లీన్ చేయటము, ఆ లీకేజ్ అరెస్ట్ చేయటం మొత్తం కూడా మరి మంచి ప్యూరిఫికేషన్ నీళ్లు ఇవ్వాలంటే ఈ ఫిల్టర్ బెడ్స్ అన్ని కూడా క్లీన్ చేసి మళ్ళీ కొత్త మెటీరియల్తో ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంది. మంచి నీళ్లు ఇవ్వాలి అని చెప్పి నేను కమిషనర్ని, డిఈని కోరుతున్నాను. ప్యూరిఫికేషన్ చాలా బాగుండాలి. ఆ విధంగా ప్రజల ఎక్స్పెక్టేషన్స్ మేరకు మంచినీళ్ళు బాగా ప్యూరిఫికేషన్ చేసి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అధికారులు కోరటం జరిగింది. దాన్ని కూడా అవసరమైతే నింపి పెడతాం. అయితే దాని లోతు పెంచుకొని ఇంకొక 10 రోజులు 15 రోజులు మనకి ఎక్కువ మంచినీళ్ళు వస్తాయి. ఒకసారి నింపితే ఇంకా ఎక్కువ రోజులు వస్తాయి. కాబట్టి వెనకాల ఉన్న చెరువుకు కూడా ఎస్టిమేట్స్ ఇమ్మని చెప్పేసి నేను కోరుతున్న అధికారులని. దాన్ని కూడా చెరువు లోతు పెంచుకున్నట్టయితే ఇంకా ప్రజలకు ఉపయోగంగా తయారు చేయొచ్చు. ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను మున్సిపల్ కమిషనర్ని, డిఈని కోరుతున్నా. వెనకాల చెరువు లోతు పెంచాలా, సిల్ట్ తీయాలి, ఆ చెరువు అంతా కూడా బాగు చేయాలి. ఈసారి ఎక్కువ నీళ్లు అక్కడ కూడా ఫిలప్ చేసేట్టు చూడాలి. అట్లాగే ఇక్కడ ఫిల్టర్ బెడ్స్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి మరమ్మతులన్నీ కూడా పూర్తి చేసేసి ప్రజలకి బ్రహ్మాండమైన 100% ప్యూరిఫికేషన్ చేసి మంచినీళ్ళు ఇవ్వాల్సిందిగా అధికారులు కోరటం అయింది. ఇక్కడ నుండి బెటర్ ప్యూరిఫికేషన్తో మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కట్టల మీద విమర్శలు చేశారు. 25 లక్షలు ఖర్చులు పెట్టుకుని 60 లక్షలు డ్రా చేశారని. ఆ విమర్శలు ఏమన్నా అవినీతి జరిగి ఉంటే వెలుగు తీస్తారా?
ఖచ్చితంగా దాని మీద అధికారుల్ని వెరిఫై చేయమని చెప్పేసి కోరతాము. గతంలో 5 లక్షలకు టెండర్ చొప్పున 60 లక్షలకి వర్క్ చేయాల్సి ఉంటే 5 లక్షలకు నామినేటెడ్ వర్క్ ఇచ్చుకోవాల్సిన అవసరం ఏంది? అవినీతి చేయాలనే ఉద్దేశంతో అదన ఎమ్మెల్యేనే సొంత వర్కులు చేసుకోవటము, సొంత అనుయాయులు కట్టుబెట్టడము, ఇలాంటివన్నీ కూడా చాలా పనులు 60 లక్షలు ఖర్చు పెట్టామని చూపించారు. కానీ ఇక్కడ ఖర్చు పెట్టింది చూస్తే తక్కువ ఉంది. సో అలాంటివన్నీ కూడా అధికారులు వెలుగు తీయాల్సినటువంటి బాధ్యత, అవినీతి మీద ఏం జరిగిందో అవన్నీ కూడా వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. 60 లక్షల టెండర్లు 5 లక్షల చొప్పున విడగొట్టి నామినేటెడ్గా ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటి? వాళ్ళు క్వాలిటీ ప్రమాణాలు మెయింటైన్ చేయాలనుకుంటే 60 లక్షల టెండర్ పిలిచి కొన్ని నాణ్యత ప్రమాణాలతో పనిచేయించవచ్చు కదా. ఆ విధంగా ఎందుకు చేయలేదు? దాంతో ఆంతర్యం ఏంటి? అవినీతి కోసమే ఇలా చేశారనేది ప్రజల యొక్క ఆరోపణలు. దాన్ని కూడా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. Thank you.
చాలా సంతోషం. ముచ్చటగా మూడవసారి ఎమ్మెల్యేగా మంచి విజయాన్ని సాధించినటువంటి జీవి ఆంజనేయులు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా వినుకొండలో పర్యటిస్తూ అభివృద్ధి కార్యక్రమాల పట్ల అటు ఘాట్ రోడ్ నిర్మాణానికి మొదటగా దేవాలయ నిర్మాణానికి సంబంధించి పర్యటించారు. అదేవిధంగా స్కూల్స్లో ఎక్కడ ప్రభుత్వం మారినప్పటికీ ఇబ్బంది లేకుండా వెంటనే పుస్తకాలని బ్యాగుల్ని పంపిణీ చేసేటటువంటి కార్యక్రమాన్ని మరి ఎమ్మెల్యే గారు చేపట్టారు. ఈ రోజున ఈ మంచినీటి పథకానికి సంబంధించి అధికారులతో ఇక్కడ రావడం జరిగింది. ఈ సందర్భంగా మనవి చేసేది ఒకటే, ఏదైతే జీవి ఆంజనేయులు గారి హయాంలో 2014-18 సమయంలో 159 కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చినటువంటి నిధులు ఈ రోజుకి అవి ఖర్చు కాలేదు. వాటిని పూర్తి స్థాయిలో మనం వినియోగించుకొని ఈ శాశ్వత రక్షణ మంచినీటి పథకాన్ని వినుకొండ మున్సిపాలిటీకి చేసేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని ఆయన మనస్ఫూర్తిగా ముందుకు వచ్చారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ స్కీమ్ పూర్తయితే మొత్తం మనందరికి కూడా ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా అధికారులతో మాట్లాడి తప్పనిసరిగా ఇప్పుడే మన నీటిపారుదల శాఖ మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడి నుంచే సత్వరమే నీళ్లు అయిపోయి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి త్వరితగతిన నీరు నింపి మరలా వినుకొండ ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా చూడాలనేది ఆయన సంకల్పం. అయితే ఈ సందర్భంగా నేను ఒకటే మనవి చేస్తున్నా, గతంలో మాదిరిగా ఊరక అహంకార మాటలు, మేమే అపర భగీరథులు, మేమే చేసామని మాటలు ఇవ్వండి. ఇక్కడ బాధ్యతగా పనిచేసేదానికి మన ఎమ్మెల్యే గారు ఆంజనేయులు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు మేమందరం కూడా చేదోడు వాదోడు ఉంటాం. మంచి అధికారుల ద్వారా ప్రతి కార్యక్రమాన్ని కూడా పారదర్శకంగా, ఇందాక చెప్పారు టెండర్లని, ఎక్కడ 5 లక్షలతో సాటుగా కూర్చొని టెండర్లు వేసే విధానం ఉండదు. ఆయన గతంలో ఎప్పుడూ లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు. ఏదైనా పారదర్శకంగా ఓపెన్ టెండర్ వేసి దాని క్వాలిటీ మెయింటైన్ చేసి ప్రజలందరూ చూసే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు చాలా పారదర్శకంగా ఉన్నారు. వారితో పాటు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా వచ్చారు. వారు కూడా అన్ని నియోజకవర్గంలో గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆ నిధులను కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా ఎమ్మెల్యే గారు ద్వారా తీసుకొచ్చి వాటిల్ని మంచినీటి పథకాల్ని పూర్తి చేసేటటువంటి అవకాశం ఉంది. మరి లోకేష్ గారు ఉన్నారు, వారి ద్వారా కూడా మరి మన ఎమ్మెల్యే గారికి ఉన్నటువంటి పరిచయాల ద్వారా ఈరోజు చూసినట్లయితే ఊరక ఇదే కాకుండా ఒక్క నిమిషంలో భారీ నీటిపారుదల శాఖ మంత్రితో ఆయన మాట్లాడటం జరిగింది, స్పందించారు. అంటే ఆయనకి గత 25 సంవత్సరాల నుంచి ఆ పార్టీలో కానీ ఆ పెద్దలతో ఉన్న పరిచయం ఈ రోజున మనం వినుకొండకు ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అన్ని సంక్షేమ కార్యక్రమాలు 100కి 100% విజయవంతం అవుతాయి, పారదర్శకంగా జరిగిందని.
అంకిత భావంతో నిజాయితీగా పనిచేసే వారికి ఆయా సంస్థల్లో సమాజంలో ఎప్పుడూ గుర్తింపు ఉంటూనే ఉంటుందని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. విశాలాంధ్ర 72వ వార్షికోత్సవం సందర్భంలో భాగంగా ఈ నెల 22వ తేదీన విజయవాడ విశాలాంధ్ర కార్యాలయ ఆవరణలో రాష్ట్ర స్థాయి విశాలాంధ్ర ఉత్తమ జర్నలిస్టుగా ఎంపికైన విశాలాంధ్ర విజ్ఞాన సమితి రాష్ట్ర సిపిఐ నేతలతో సన్మానించి సత్కరించబడ్డ పల్నాడు జిల్లా వినుకొండ పట్టణ విశాలాంధ్ర విలేఖరి యార్లగడ్డ చంద్రశేఖర్ ఆజాద్ ను వినుకొండ పట్టణ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి సిపిఐ కార్యాలయంలో ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు కె సుబ్బారావు అధ్యక్షత వహించారు. ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాట్లాడుతూ గత 26 ఏళ్లుగా వినుకొండలో విశాలాంధ్ర విలేకరిగా పనిచేస్తున్న యార్లగడ్డ చంద్రశేఖర్ ఆజాద్ ను రాష్ట్ర స్థాయి ఉత్తమ జర్నలిస్టుగా ఎంపిక చేసి విశాలాంధ్ర విజ్ఞాన సమితి సిపిఐ రాష్ట్ర కమిటీ సన్మానించి సత్కరించడం వినుకొండకు గర్వకారణమన్నారు.
సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, సభాధ్యక్షులు, అలాగే ఈరోజు అసోసియేషన్ ప్రెసిడెంట్ మన సుబ్బారావు గారికి, కేసాని సుబ్బారావు గారికి, కార్యదర్శి శ్రీకాంత్ గారికి, అలాగే ఈరోజు సన్మాన గ్రహీత ఆజాద్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆజాద్ గారి మిత్రులకు, అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు. ఈరోజు మిత్రుడు, సీనియర్ నాకంటే ఆజాద్ గారు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ జర్నలిస్టు అవార్డు పొందడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మన వినుకొండకు కూడా గర్వకారణం. విశాలాంధ్ర జర్నలిస్టులో వీరు ప్రత్యేకించి నంబర్ 1 అవార్డు సాధించడం అనేది మన వినుకొండకు కూడా గర్వకారణం. వారు 1998 నుండి వారు జర్నలిస్ట్ గా ముందుకొచ్చారు. గతంలో వారు అరుణ స్టూడియో పేరుతోటి ఎంతో సేవలు అందించారు. తర్వాత విశాలాంధ్రలోకి వచ్చిన తర్వాత పత్రికా రంగంలో ఒక జర్నలిస్ట్ గా ఎన్నో సేవలు అందించారు. మన ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలు అప్పటి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కళాన్ని ఒక ఆయుధంగా చేసుకుని వారు పోరాడారు. ఈ సందర్భంగా అనేక సమస్యల మీద పోరాటం చేసి అనేక సమస్యల పరిష్కారానికి కృషి చేసినటువంటి ఆజాద్ గారికి ఒకసారి అందరూ చప్పట్లు కొట్టి హృదయపూర్వకంగా. వారు ఎంతో మంది జర్నలిస్టులకి ఆదర్శంగా ఉన్నారు. వారి అనుభవాన్ని మన ప్రాంతం యొక్క అభివృద్ధికి, మన జిల్లా యొక్క అభివృద్ధికి ఎంతో తోడ్పడింది. ఎందుకంటే సమస్యలు రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు, ఎమ్మెల్యేలు మంత్రుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఆ వార్తలు చూసి సమస్య పరిష్కారానికి స్పందించేటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఉంటారు. అనేక సార్లు వీరి వార్తలు చూసి సమస్యలు అర్థం చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి మేము. అలాగే అనేక సార్లు ఆయన ఆజాద్ గారు వారి సూచనల సలహాలు కూడా చెప్తా ఉండేవాళ్ళు నాకు. ఆ విధంగా మన ప్రాంత యొక్క అభివృద్ధికి ఉపయోగపడే విషయాలు, అలాగే ప్రజా సమస్యలు పరిష్కరిస్తే ఎమ్మెల్యేగా నాకు ఏ పేరు వస్తుంది అనేది వారి సలహాలు చెప్తూ ఉండేవాళ్ళు. ఆ విధంగా వారికి నేను వ్యక్తిగతంగా కూడా ఆజాద్ గారికి ఎంతో రుణపడి ఉన్నాను. నేను శివశక్తి ఫౌండేషన్ 1998లో కార్యక్రమాలు ఇక్కడ మొదలుపెట్టా. 1996లో కంపెనీ మొదలుపెట్టా. సక్సెస్ అయిన వెంటనే 98 నుండి సేవా కార్యక్రమాలు మొదలుపెట్టాను. నేను రాజకీయాల్లోకి వస్తానని తెలియకముందే, ఎమ్మెల్యే అవుతానని తెలియకముందే నేను సేవా భావంతో శివశక్తి ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. నేను శివశక్తి ఫౌండేషన్ కార్యక్రమాలు స్టార్ట్ చేయడం, ఆయన విశాలాంధ్రలో వార్తలు రాయడం కూడా ఆల్మోస్ట్ ఆల్ నియరెస్ట్ ఒకేసారి అప్పుడు రావడం జరిగింది. సో ఆ విధంగా నేను సేవా కార్యక్రమాల్లో వినుకొండ గడ్డ మీద అడుగుపెట్టి 26 సంవత్సరాలు పూర్తయితే, ఒక జర్నలిస్ట్ గా, సీనియర్ జర్నలిస్ట్ గా 26 సంవత్సరాలు వారి పత్రికా రంగంలో విశేషమైనటువంటి సేవలు అందించారు. ఎప్పుడు కూడా క్రమశిక్షణ పాటించేవాళ్ళు. అలాగే వార్తలు ఆ రోజు సమైక్యాంధ్ర కావాలని మనం పోరాడినప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండాలి, రాష్ట్రాల విభజన వద్దు అని ఆ రోజు పోరాడినప్పుడు వారు అనేక వార్తల ద్వారా చాలా చక్కగా దాన్ని విడిపోవడం వల్ల నష్టపోతాం, కలిసి ఉంటే మేలు జరుగుతుందని చెప్పేసి విశాలాంధ్ర ద్వారా వారు పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పుడు కేసు పెట్టి జైల్లో పెడితే మేము చాలా పోరాటాలు చేశాం. ఆ పోరాటాలకి వెన్నంటి ఉన్నారు. ప్రతిరోజు చంద్రబాబు గారి మీద పెట్టిన తప్పుడు కేసుకి మేము వినుకొండలో అనేక కార్యక్రమాలు చేశాం. ప్రతి కార్యక్రమం కూడా చాలా చక్కగా కవరేజ్ ఇచ్చేవాళ్ళు. వారికి మన ప్రాంతం పట్ల అభిమానం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఆసక్తి, మరోపక్క సమస్య ఎవరైనా తప్పుడు కేసు పెట్టి అన్యాయం చేస్తే ఇది అన్యాయం అని చెప్పేసి ఎలుగెత్తి చాటేవారు. వారి పత్రిక రూపంలో, వారి వార్త రూపంలో దాన్ని ఖండించేవారు. అలాగే ఈరోజు అన్న చంద్రబాబు గారిని పోరాటాలని తెలుగుదేశం పార్టీ అలాగే మిత్రపక్షాలు చేసినటువంటి పోరాటానికి వారు ఎంతో చేయూతని అందించారు. వారికి ఆ విధంగా తెలుగుదేశం పార్టీ పరంగా కూడా నేను ఆజాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు వారి సన్మానానికి రావడం మా అదృష్టంగా, సంతోషంగా నేను భావిస్తున్నా. నేను మక్కన్ గారు ఇద్దరం కూడా వారికి సన్మానం చేయాలి, అదే ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొనాలని మేము రావడం జరిగింది. ముఖ్యంగా మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినటువంటి కేసాని సుబ్బారావు గారికి, వాళ్ళ అసోసియేషన్ టీం అందరూ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి సన్మానం చేసేటువంటి అవకాశం ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా మరి ఇంకా ఆయురారోగ్యాలతో ఇంకా ఎక్కువ సేవలు అందించవచ్చు. ఆయన 69లో కూడా 49 లాగా ఉత్సాహంగా ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారు. భగవంతుడు ఆయనకి ఇంకా మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా చాలా కాలం వారు వారి సేవలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా వారిని కోరుకుంటున్నా. దాంతోపాటు ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ కి నేను ఇచ్చినటువంటి వాగ్దానం, ఆ ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా పేపర్లు ఇచ్చారా, వచ్చినాయా, ఫాలోఅప్ చేస్తున్నారా? హైదరాబాద్ కొన్ని ఇన్సూరెన్స్ పాలసీలు మనం ఎంకరేజ్ చేయడం జరిగింది. దాని మీద అది తొందరలోనే అవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు కూడా ఫాలోఅప్ చేయాలి, నేను కూడా ఇప్పుడే మాట్లాడతాను. సో అంటే ప్రతి వ్యక్తికి ఒక ఇన్సూరెన్స్ రక్షణ ఉండాలి, కుటుంబానికి ఒక రక్షణ ఉండాలి. అందుకోసమే ఆ ఇన్సూరెన్స్ చేయాలని చెప్పి మీ అందరికీ ప్రోత్సాహాన్ని ఇవ్వాలి, అండగా ఉండాలని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని నేను తీసుకున్నాను. భవిష్యత్తులో మీరు ఎప్పుడు కూడా దాన్ని కొనసాగించుకోవాలి, ఇలాంటివి కుటుంబానికి అవసరం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అసోసియేషన్కి ఇచ్చిన మాటలు కూడా నాకు గుర్తున్నాయి. భవిష్యత్తులో మీకు అసోసియేషన్కి ఒక స్థలం కావాలి, అలాగే ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ మీ అదృష్టవశాత్తు, మా ఆంధ్ర అదృష్టవశాత్తు, ప్రజల అదృష్టవశాత్తు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. తొందరలోనే మళ్ళీ అర్బన్ హౌసింగ్ ఆ 4000 కాస్త ఆపేశారు ఈ ప్రభుత్వం వచ్చినాక. మళ్ళీ అది వస్తే చక్కగా అపార్ట్మెంట్లోనే చాలా మందికి ఇల్లు వస్తాయి. సో ఆ విధంగా టిడ్కో మిమ్మల్ని భాగస్వామ్యం చేసే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆజాద్ గారి గౌరవ సన్మానాన్ని కార్యక్రమానికి వచ్చినటువంటి మన ముఖ్య అతిథులు ముచ్చటగా మూడవసారి ఎమ్మెల్యే అయినటువంటి జీవి ఆంజనేయులు గారికి, అదేవిధంగా సోదరుడు సుబ్బారావు గారికి, శ్రీకాంత్ గారికి, ముఖ్యంగా ఆజాద్ గారు. సరే, ఆజాద్ గారి గురించి చెప్పాలంటే మేము చిన్నప్పటి నుంచి, నేను అప్పుడు ఎంపీపీగా ఉండేవాడు 90 ప్రాంతంలో, సర్పంచ్ కూడా ఎంపీపీగా, ఆయన అరుణ స్టూడియో ఉండేది. ఏ ఫోటో తీయాలన్నా మేము పోయి అక్కడ పోయి ఫోటో తీయించుకునేవాడు. మా తండ్రి గారు, వారి తండ్రి గారి నుంచి కూడా ఆజాద్ గారి తండ్రి గారు కమ్యూనిస్టు యోధులు. ఆయన గణేష్ పాలెం ఉద్యమంలో ఆ రోజున ఈ రోజుకి ఆ గణేశునిపాలెంలో పట్టాలు వచ్చారంటే అక్కడ ఉన్నటువంటి బీసీ ఎస్సీ సోదరులకి ఆ రోజు శేషయ్య గారు చేసిన పోరాటం, నేను ఎమ్మెల్యేగా ఉండి ఆజాద్ గారు మా తండ్రి గారు పోరాటం అంటే ఇది అని చెప్తే ఆ రోజున మేము పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజుకు వారు దాన్ని పూర్తిగా రైతులుగా స్థిరపడ్డారు. వారు తండ్రి గారి దగ్గర నుంచి కూడా పేదవారి కోసం, రైతుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులు అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. సరే, ఆ తదుపరి ఆజాద్ గారు ఇంకా అప్పటి నుంచి కూడా ఇప్పుడు ఆయన 26 సంవత్సరాలు విశాలాంధ్రలోకి వచ్చి దరిదాపుగా అంతకుముందు మాకు పరిచయం ఒక 10 సంవత్సరాలు, దాదాపు 35 సంవత్సరాల నుంచి ఆయనతో పూర్తిగా 2 రోజులకు ఒకసారైనా కలుస్తాం, మాట్లాడుతూ ఉంటాం. ఒకవేళ మేము ఏదైనా ఎమ్మెల్యే ఉన్నప్పుడు కలవకపోయినా ఫోన్ చేస్తుంటారు. ఒక్కొక్కసారి చాలా నిజాలు చెప్తారు ఆయన. నాకు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు కూడా సార్ మీరు ఇది చేస్తున్నారు, మీకు ఈ చెడు పేరు వస్తుందని ధైర్యంగా చెబుతున్నాను, నేను మనస్ఫూర్తిగా చెబుతున్నా. ఆ అలవాటు ఆయనకు అప్పుడే కాదు, నిన్న దిగిపోయిన ఆయన దగ్గర కూడా చెప్పేవాడు, ఇప్పుడు కూడా చెబుతున్నారు. తప్పులేదు, అది అనుభవంతో ప్రజలకి ఒక శాసనసభ్యుడు ఏదన్నా కొంచెం ఇబ్బంది పడేటప్పుడు లేకపోతే ప్రజలు ఇబ్బంది పడేటప్పుడు చెప్పడం అనేది వయసు రీత్యా కానివ్వండి, జర్నలిస్టు రీత్యా కూడా అది అవసరం. దాన్ని ఆయన నిర్వహించేవాళ్ళు తప్పనిసరి. నేనైతే స్వాగతించేవాడిని. ఆయన 10 సార్లు చెబితే 9 అన్నా పాటించేవాడిని. ఒకవేళ 10 పాటించలేకపోయినా ఆయనకి ఆన్సర్ చెప్పేవాడిని, అయ్యా నువ్వు ఇది చెబుతున్నావు, ఇందువల్ల నేను చేయలేకపోయినా నేను. అంతే తప్ప ఏ రోజు కూడా ఆయన అపార్థం చేసుకోలేదు. ఆయన మాకు ఒక రకంగా అన్నలాంటి వాడు. పెద్ద మనసుతో ఆయన ఎప్పుడూ నన్ను గౌరవిస్తూ ఉండేవాడు. వాళ్ళ అబ్బాయిలు ఎన్ని అయితే ఇంకా నాకు శిష్యులా ఉండేవాడు. మాకు ఏదన్నా కుటుంబ విషయాలు వచ్చినా, లేకపోతే ఈ ప్రాంత విషయాలు వచ్చినా, అభివృద్ధి కార్యక్రమాల విషయాలు వచ్చినా కానీ మనస్ఫూర్తిగా మేము షేర్ చేసుకునేటటువంటి స్వతంత్రం ఉన్నటువంటి వ్యక్తులు. అదేవిధంగా ఆంజనేయులు గారు కూడా అత్యంత సన్నిహితులు. ఆంజనేయులు గారు అంటే ఆయనకి చాలా గౌరవం, మంచివి. నాతో అనేక సందర్భాలు చెప్పాడు. మేము విడివిడిగా రాజకీయాలు ఉన్నప్పుడు కూడా ఆజాద్ గారు చెప్పేవాళ్ళు అండి, అయ్యా ఆయన సేవ చేస్తున్నాడు, మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, ప్రజల కోసం పనిచేయండి, మీరు వ్యక్తిగత దోషం మాత్రం చేసుకోవద్దని ఆయన నాకు చెప్పిన సందర్భాలు ఉన్నాయి, ఆంజనేయులు గారు చెప్పిన సందర్భాలు ఉన్నాయి, పోయినసారి చెప్పిన ఆయన కూడా చెప్పారు. మేమైతే విన్నాం, నేను విన్నా, ఆంజనేయులు గారు విన్నాం, వినబట్టి ఈరోజు గౌరవంగా ఉన్నామని మీ సందర్భంగా మనవి చేస్తున్నా. వార్తలు రాసే విషయంలో కూడా ఆయన స్పష్టంగా రాసేవాళ్ళు. ఇప్పుడైతే చెప్పలేం కానండి, గత 25 సంవత్సరాల క్రితం సత్యం, శరత్, ఆజాద్ గారు, కొంతకాలం మధు గారు వీళ్ళు ఉండేవాళ్ళు. ఆ రోజు ఈ ఎలక్ట్రానిక్ మీడియా లేదు, అంత ప్రింట్ మీడియా. ఉదయం పూట పొద్దున్నే పేపర్ చూస్తే ఈనాడు కానీ విశాలాంధ్ర కానీ ఇట్లా ఉదయం పేపర్ కానీ చూస్తే దాన్ని అనుసరించి ప్రభుత్వ అధికారులు, అదే ప్రభుత్వం కూడా పనిచేసేది. కలెక్టరేట్లో కూడా వార్త వచ్చిందంటే ఒక పేపర్లో, దాన్ని చూసి ఎమ్మటి దాని గురించి వెరిఫై చేసి కింద అధికారులను అడిగేవాళ్ళు. ఆ విధమైనటువంటి ఇది ఉండేది. అయితే ఇప్పుడు దానికి విలువ ఉన్నప్పటికీ ఇప్పటికేంటంటే ఏ నిమిషానికి ఆ నిమిషం వాట్సాప్లో వస్తుంది కాబట్టి కొంతమేరకు ఈ పేపర్ సర్క్యులేషన్ అనండి, ఈ పేపర్లో వార్తలకి కొంతమేర అయితే మనలాంటి మా తరం వాళ్ళందరూ ఈ రోజు కూడా ప్రతిరోజు పేపర్ చదువుతాం, ప్రతిరోజు మీరు రాసేటట్టు వ్యాసాలను చూస్తూ ఉంటాం. ఈ రోజు కూడా పూర్తి స్థాయిలో ఎడిటోరియల్ చదివినా వ్యాసాలు చదివినా అందులో చాలా భావాలు ఉంటాయి. ఈ ప్రభుత్వానికి సంబంధించి కానివ్వండి, సమాజం పట్ల కానీ చాలా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు ఉంటాయని సందర్భంగా అయ్యా ఆజాద్ గారు, మీరే పెద్ద వయసు ఏం కాలేదు మీకు, ఇంకా 10 సంవత్సరాలు యాక్టివ్గా ఉంటారు. తప్పనిసరిగా నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా, మంచి ప్రభుత్వం వచ్చింది, ఇది పొగడ్తలు కాదు, మంచి ఎమ్మెల్యేగా మనకు మూడోసారి ఎమ్మెల్యే అయ్యారు జీవి ఆంజనేయులు గారు. ప్రజలకి ఆయన ప్రజలు అంటే గౌరవం ఉంది, ఒక రకమైనటువంటి ప్రజలు చెప్పే విధానాన్ని గౌరవిస్తారు. అదేవిధంగా మనకి ఎంపీగా ఇంకొక మంచి వ్యక్తి, ప్రజలకి గౌరవిస్తారు, ప్రజలు చెప్పింది చేస్తారు, నిరంతరం పనిచేస్తారు. ఆయన కూడా ఈరోజు పార్లమెంట్ అధ్యక్షుడు ఉన్నారంటే ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ఇటు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారిని తప్పనిసరిగా మనం అందరం కూడా కలుపుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది, మీకు ఉంది. మీరు నిరంతరం ఈ ప్రభుత్వం పట్ల కార్యక్రమాల్లో ఎక్కడన్నా వివక్షత జరుగుతున్నా, ఎక్కడన్నా ఇబ్బంది జరుగుతున్నా తప్పనిసరిగా మాకు చెప్పండి, మీరు రాయండి, దాన్ని మేము స్పోర్టివ్గా తీసుకుంటాం, గౌరవిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆజాద్ గారు ఇంకా ఎక్కువ కాలం పాటు ఈ జర్నలిస్ట్ వృత్తిలోనే ఉండాలని, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని మాకు సలహాలు ఇస్తూ నిరంతరం ముందుకు కొనసాగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి మరి ఉత్తమ జర్నలిస్టు అవార్డు వచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పార్టీ పరంగా వినుకొండ వచ్చాము. నాన్నగారు పార్టీ కార్యక్రమాలు అవన్నీ చూసుకునేవారు. తొలిసారిగా అరుణ హాల్ పక్కన అరుణ స్టూడియో పెట్టుకున్నాను. నా బ్రదరు నేను ఇట్లా లైట్లు వేసి ఫోటోలు తీసింది నేనే. అప్పటి ముందు సాయంకాలం 4ంటికి 5ంటికి ఎండ చూసి ఫోటోలు తీసేవారు. అప్పుడు లైట్లు లేవు. తర్వాత జైలు అని జూనియర్ కాలేజీలో డ్రాయింగ్ మాస్టర్, ఆయన ఒక స్టూడియో పెట్టారు. మూడవది మన రాజా స్టూడియో వచ్చింది. అప్పట్లో ఫోటోగ్రఫీ అవకాశం వస్తే ఇందిరాగాంధీ వినుకొండ ఎలక్షన్కి వచ్చింది. ఎమర్జెన్సీ అయిపోయిన తర్వాత వినుకొండ ఏవై కాంపౌండ్లో మీటింగ్ ఉంది. ఫోటోగ్రాఫర్గా ఇద్దరే వెళ్ళాము. సుబ్బారావు గారి బ్రదరు, మేము ఇద్దరే ఫోటోగ్రాఫర్, ఇద్దరు ఫోటోలు తీసాము. ఎక్కినప్పుడు హడావుడిలో స్టేజీ ఒరిగిపోయింది. ఒరిగిపోయిన దాన్ని గుడ్లపల్లి సుబ్బారావు గారు ఇందిరాగాంధీని పట్టుకున్నారు స్టేజ్ పడిపోకుండా. ఆ ఫోటోగ్రాఫ్ నేను చేశాను. జరుగుతూ ఉంది సభ అంతా. మనవాడు ఉండి కేకలేసాడు ఫోటోగ్రాఫర్స్ ఆదుకోవాలి పిలిచాడు. ఇదేంటి పరిస్థితి అంటే, లేదమ్మా లేదు, అన్నిటికీ ఫోటోగ్రఫీ ఉండేట్లుగా నేను ఇది చేస్తానని చెప్పనేసి జీవో కూడా పాస్ చేశాను. కంపల్సరీ చేశాడు ఫోటో. ప్రతిదానికి సొసైటీ ఎలక్షన్ వచ్చినాయి, ప్రతి దానికి వేల ఫోటో. ఇక ఆ క్రమం అయిన తర్వాత ఆంజనేయులు గారు విష్ణుముని నగర్లో అడుగు పెట్టారు. ఏది శివశక్తి ఫౌండేషన్ అది ఫస్ట్ ఫోన్ నాకే చేశాడు. అప్పుడు నేను చేస్తున్నా 272 872 ల్యాండ్ లైన్ 272 87 చేశాడు. ఆజాద్ ఇట్లా వినుకొండ వచ్చాను, ఇట్లా రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటాను, మీ రాజకీయం కావాలి, కొన్ని సలహాలు సూచనలు కావాలి. అక్కడి నుంచి ప్రారంభమైంది. అవన్నీ చేసుకుంటూ వచ్చాను. చిన్న పత్రికలు పెద్ద పత్రికలు కాకుండా అన్నింటినీ ఆదరిస్తూ వచ్చారు మీరు ఆంజనేయులు గారు. మీరు కూడా కొన్ని చోట్ల చిన్న పత్రికలు పెద్ద తేడాలు వినుకొండలో మాత్రం అలాంటివి లేవు. అలాంటివి లేకుండా అందరినీ కాపాడుకుంటూ వచ్చారు. ప్రతిరోజు డేట్ లైన్ ఉంటుంది, అన్ని చోట్ల ఉండదు. పార్టీ వార్త కాకుండా జనరల్ వార్తలు ఎక్కువ ఇచ్చేవాళ్ళు, అది బేస్ చేసుకున్నారు అన్నమాట. పార్టీ వార్త తప్పనిసరి, అది కాకుండా జనరల్ వార్తలు అన్ని పార్టీలు కానీ సమస్యలు ఆ వార్తలు ఇచ్చేవాళ్ళు. అయ్యే స్వీకరించేవాళ్ళు. అయ్యి వాళ్ళ జనరల్ బాడీ ఉండేది విశాల దాంట్లో డిస్కస్ చేస్తూ మొట్టమొదటి నేను సేవాగతం చూశాను, తర్వాత వినుకొండ చూశాను. అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నాను. అదే.
నియోజకవర్గ వడ్డెర సంఘం అధ్యక్షులు బీసీసీఎల్ జిల్లా సాధికారిక ప్రతినిధి గుంజి కాళింగరాజు ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కాళింగరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావడం, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు భారీ మెజారిటీ సాధించిన నేపథ్యాన్ని పురస్కరించుకొని మా వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగిందన్నారు. బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం 135 రోజుకు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం మోగుచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా 135వ రోజున పోకా వెంకట్రావు బావమరిది మాదినేని వెంకట నారాయణ పుట్టినరోజు సందర్భంగా ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గెలిచిన సందర్భంగా, అదేవిధంగా వినుకొండ నియోజకవర్గం నుంచి జీవి ఆంజనేయులు భారీ మెజారిటీతో గెలిచిన సందర్భంగా వెల్లటూరు గ్రామం నుండి తిరుమల దేవస్థానం వరకు గోవిందు లక్ష్మీనారాయణ యాదవ్ పాదయాత్ర చేపట్టారు. చేస్తున్న ఈ కార్యక్రమాన్ని వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ప్రారంభించారు. మండల నాయకులు, వెల్లటూరు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకి వినుకొండ రెవెన్యూ అధికారుల అక్రమాలపై ప్రజా సంఘాలు ఫిర్యాదు చేశారు. రీసర్వేలో ఒకరి భూములు మరొకరికి ఎక్కించి కోర్టు వివాదాల్లో ఉన్న భూములు ఆన్లైన్ చేసిన రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని స్థానిక ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకి మెమోరాండం అందించారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.